నేను పోలీస్ హెడ్ కానిస్టేబుల్ని, కంచి చీరలు చేస్తాను. నాకు 3 సంవత్సరాల నుంచి కిడ్నీ వ్యాధి ఉంది. అయ్యగారు ఎక్కడ కూటం పెడితే అక్కడికి వెళ్ళేవాడిని. ఏప్రిల్ 28వ తారీఖున నాకు కళ్ళు తిరిగి పడిపోయాను. రమేష్ గారు హాస్పిటల్కి తీసుకెళ్లారు. అక్కడ 10 రోజులు ఉన్న తర్వాత హాస్పిటల్లో బతకడం కష్టమన్నారు. వెంటిలేటర్స్ మీద పెట్టారు, బతకడం తీసుకెళ్ళిపోమన్నారు. అయ్యగారు అమ్మగారు ప్రార్థన చేయగా, అమ్మ అక్కడే భయపడకండి ఏమవుతుందన్నారు. చచ్చిపోతాడని చెప్పారు డాక్టర్లు. అలాంటి టైంలో అమ్మగారు అయ్యగారు ప్రార్థన వల్ల నాకు దేవుడు పూర్తి స్వస్థత ఇచ్చాడు. నేను నడవలేనేమో, కాళ్ళు చేతులు పడిపోయాయి అని ఏడ్చాను, నడవలేదు అసలు. ఎంతో మేలు చేశాడు దేవుడు. ఇప్పుడు నేను నడవగలుగుతున్నాను.
డాక్టర్ అయితే చనిపోతారన్నారు, కానీ దేవుడైతే బ్రతికించి ఆరోగ్యవంతుడై మన మధ్య సాక్షిగా నిలబెట్టారు.